ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం ఇరవై నాలుగు. శ్రీ స్వామివారి అభేద స్థితి. పరబ్రహ్మ స్వరూపులైన సద్గురువులు నిర్గుణ నిరాకారులైన మాత్రమే కాక సగుణ సకా సకారులుగా కూడా వారి చైతన్యం అనుక్షణము పనిచేస్తుంది. అలా రెండు స్థితులను అనుక్షణము అనుభవించగలిగి దైవదేశం పొందిన మహనీయులు మాత్రమే అనుక్షణము భక్త సంరక్షణ చేయగలరు. ఈ విషయములో శ్రీ స్వామివారికి శ్రీ shiridi సాయినాథుడితో ఎంతో చక్కని పోలిక మాత్రమే కాక ఎంతో సన్నిహిత సంబంధం కలదు. ఇది వారి జీవిత విధానంలోనే కాక వారిద్దరూ కలిసి భక్తులకిచ్చుచున్న దివ్యానుభవాల ద్వారా కూడా ప్రకటమవుతుంది. ఇద్దరూ అస్ఖలిత బ్రహ్మచారులే, తమదంటూ ఒక నివాసం లేనివారు, అనికేతులు. ఇద్దరూ భిక్షతో జీవించారు. సిద్ధులై కూడా ఆదర్శప్రాయులైన సాధువుల వలె జీవించారు. ఇరువురు నిరంతరాగ్నిహోత్రులు. వీరిద్దరి లీలలు బోధలు ఎంతో సన్నిహితంగా పోలియున్నవి. సాయినాథుడు తాను భక్తుర భక్తరక్షణ చేశాక నేను చేశానని భక్తులకు ఎరుకపరిచేవారు. కానీ శ్రీ స్వామివారు జీవితాంతము తమ గుట్టును చాలా గోప్యంగా ఉంచారు. శ్రీ స్వామివారు స్వయంగా ఒకసారి భక్తులతో ఉత్తర దిక్కున తమ అన్నగారుండేవారని, వారు కూడా ఎప్పుడూ అగ్నిగుండమేసేవారని చెప్పారు. ఇద్దరూ పరిభాషలో సంకేతంగా మాట్లాడేవారు. ఇద్దరూ మహాసమాధిని గూర్చి ముందుగా చెప్పడమే గాక తరువాత కూడా శాశ్వతంగా తమ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటామని అభయమిచ్చి అదే రీతిన తన అభయాన్ని నెరవేరుస్తున్నారు. వీరిద్దరూ కలిసి భక్తులు కొసంగిన దివ్యానుభవాలు పరిశీలిద్దాము. ప్రఖ్యాత సాయి భక్తులైన ఆచార్య శ్రీ ఎక్కిరాజ భరద్వాజ గారు శ్రీ స్వామివారిని ప్రథమంగా దర్శించిన విషయం ఇలా తెలియజేసినారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో శివరాత్రి నాడు ఉదయాన్నే పూజ చేసుకున్నాక గొలగమూడిలో శ్రీ అవధూత వెంకయ్య స్వామివారిని దర్శించాలని నాకు సంకల్పం కలిగింది. శ్రీ స్వామివారి భక్తుడు, విద్యార్థి అయిన చిరంజీవి శ్రీ రామకృష్ణారెడ్డితో నాతో రమ్మన్నాను. ఆయన గొలగమూడిలో ఉన్నారో లేదో ముందుగా విచారించాలి. ఆయన పక్క గ్రామాలకు వెళుతుంటారు అన్నాడు రామకృష్ణ. ఉదయం ఎనిమిది ముప్పై గంటలకు నేను సాయిని అగరవత్తి సమర్పించి, సాయి, మీరు సకల సాధు స్వరూపులు, శ్రీ venkayya swamy వారి రూపంలో ఉన్న తమను దర్శించి వెళ్ళబోతున్నాను. వారి సన్నిధి ఆశీర్వచనము విశేషంగా లభించాలి అని ప్రార్థించి బయలుదేరాను. సుమారు ఉదయం పది గంటలకు గొలగమూడి వెళ్లే బస్సు మాకు ఎదురయ్యింది. మేమందులో ఎక్కగానే శ్రీ స్వామివారి తంబూరు పట్టుకొని ఉన్న ఒక సాధువును రామకృష్ణ గుర్తుపట్టి విచారించాడు. ఆ సాధువు శ్రీ శ్రీ స్వామివారు నాలుగు రోజుల కిందట Nellore వచ్చి దత్తాత్రేయ మఠంలో విడిది చేశారు. మొదట వారు అక్కడ పది రోజులు ఉంటామన్నారు. అందువల్ల వారు నిర్వహించే నిరంతర అగ్నిహోత్రానికి అవసరమైన కట్టెలు కూడా భక్తులు సిద్ధం చేశారు. కానీ వారు ఈ ఉదయం ఎనిమిది ముప్పై గంటలకు తాము తక్షణమే గొలగమూడి బయలుదేరారని చెప్పారు. వెంటనే భక్తులు వారిని గుర్రపు బండిలో అక్కడకు పంపారు. వారు అరగంట కిందట గొలగమూడి చేరి ఉండాలి అన్నాడు. కొద్ది నిమిషాలలో మేము శ్రీ స్వామివారి సన్నిధికి చేరాము. శ్రీ స్వామివారు అకస్మాత్తుగా గొలగమూడి చేరడంతో భక్తులెవ్వరూ ఆయన దర్శనార్థం అక్కడకు రాలేదు. నేను నేను రామకృష్ణారెడ్డి మాత్రమే సుమారు ఆరు గంటలు వారి సన్నిధిలో ప్రశాంతంగా గడిపాము. మా ఇద్దరిని గురువారపు భజన బృందాన్ని ఎంతో గొప్పగా ఆశీర్వదించారు శ్రీ స్వామివారు. కనుక శ్రీ స్వామివారు తమ రూపమేనని శ్రీ సాయి నాకు తెలిపినట్లనిపించింది. తరువాత అప్పుడప్పుడు నేను మా సత్సంగ సభ్యులు శ్రీ స్వామివారిని దర్శిస్తూ వచ్చాము. ఒకరోజు శ్రీ స్వామివారు కలిచేడు నుండి మజిలీ మార్చాలని సామాన్లు బండికి ఎక్కించమన్నారు. సామానంతా ఎక్కించి శ్రీ స్వామివారిని బండి ఎక్కమంటే పోయేందుకు వీలు లేదు, సామాను బండి నుండి దించి బండివానికి ఆరు రూపాయలిచ్చి పంపమని ఆజ్ఞాపించారు. ప్రయాణం ఎందుకు నిలుపుతున్నారో సేవలకు అర్థం కాలేదు. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు సోదరుడు శేషాద్రి విద్యానగర్ నుండి శ్రీ స్వామివారి దర్శనార్థికై బస్సు దిగాడు. శ్రీ స్వామివారు అకస్మాత్తుగా ప్రయాణం ఆపుకోవడానికి కారణం అప్పుడు అందరికీ అర్థమయ్యింది. విద్యానగర్ నుండి శ్రీ స్వామివారి దర్శనానికి బయలుదేరబోతూ శ్రీ స్వామివారి దర్శనమిప్పి దర్శనమిప్పించండని శ్రీ సాయిని శేషాద్రి ప్రార్థించిన సమయంలోనే అక్కడ శ్రీ స్వామివారు ప్రయాణం విరమించుకున్నారు. సకల సాధు స్వరూపి శ్రీ సాయి శ్రీ స్వామివారు వేరు కాదు కదా. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఆశ్రమంలో సమాధి మందిరం కట్టేందుకు ఇటుకలు తీసుకొచ్చిన లారీ వచ్చింది. ఆ రోజు శ్రీ స్వామివారు అందరినీ ఇప్పుడున్న సమాధి మందిర ప్రాంతంలో పడుకోమన్నారు. అయ్యా, ఇక్కడ పెంచల కొండంత మసీదు పడుతుందయ్యా అని అన్నారు. వారి సమాధి మందిరం ఒక సంవత్సరం లోపల వెలిసింది. కానీ వారు తమ సమాధి మందిరాన్ని మసీదు అని ఎందుకన్నారో ఆలోచించవలసి ఉన్నది.
ద్వారకామాయి పేరు పెట్టి మసీదులో నివసించిన మహనీయుడు శ్రీ shiridi సాయినాథుడే. ఇచ్చట మతభే మతభేదం లేకుండా సర్వమతస్థులు వారి వారి మతానుసారం దైవాన్ని ఆరాధిస్తారు. అంతేకాక మసీదు అని పిలువబడుతూ హిందూ దేవాలయంలో వలె గంటలు కొట్టడం, తులసిమాలను పూజి తులసిమాతను పూజించడం ఒక్క shiridi లో తప్ప మరెక్కడా లేదు. shiridi లో వలె గొలగమూడిలో కూడా సర్వమతస్థులు శ్రీ స్వామివారిని ఆధారించి ఆరాధించి వారి కృపను పొందుచున్నారు. కనుక శ్రీ స్వామివారు తమకు శ్రీ సాయినాథునికి భేదం లేదని తెలుపుచున్నారు. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం ఇరవై నాలుగు శ్రీ స్వామివారి అభేద్య స్థితి పార్ట్ ఒకటి సమాప్తం.